వచ్చే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వస్తే కొబ్బరి రైతులకు చేయూత అందిస్తామన్నారు పి గన్నవరం కూటమి అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ. అమలాపురం ఎంపీ అభ్యర్థి హరీష్తో కలిసి అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. కా కోనసీమలో అంబాజీపేటకు ప్రత్యేక స్థానం ఉందన్నారు గిడ్డి సత్యనారాయణ. కొబ్బరి దిగుబడి లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొబ్బరి కార్మికులకు ఉపాధి లేక హైదరాబాద్, తమిళనాడు లాంటి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే పరిస్థితి ఏర్పడిందన్నారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే కొబ్బరి రైతుల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
గాజు గ్లాస్ పై వేసి అదేవిధంగా పార్లమెంట్ కి బాలయ్య గారు అబ్బాయి మళ్ళీ బాలయ్య గారు
జనసేన బీజేపీ ఉమ్మడి కార్యకర్తలందరూ మీ అమూల్యమైన ఓట్లను అభ్యర్థించడానికి జనతానికి ముందుకెళ్ళాలి, కొద్ది ఫాస్ట్గా నడవాలి.
రూపాయల పెన్షన్, మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు, నేరుగా నాలుగు వేల రూపాయలు ఇంటికే ఇంటికే వస్తాయి. మన హలో మన గిడ్డి సత్యనారాయణ గారిని అసెంబ్లీకి గాజు గ్లాస్ పై వేసి అదేవిధంగా పార్లమెంట్ కి బాలయ్య గారు అబ్బాయి మళ్ళీ బాలయ్య గారు.
జనసేన బీజేపీ.
మొత్తం టౌన్ లో తిరగడం జరుగుతుంది. కోనసీమలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అంబాజీపేటకు ఉన్నది. కొబ్బరి పరిశ్రమ పరిశోధనా క్షేత్రం కూడా ఇక్కడే ఉన్నది కాబట్టి కొబ్బరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నదని చెప్పకనే చెప్తున్నాను. ఇక్కడ గతంలో కొబ్బరికి మంచి దిగుబడి ఉండేది. ఆ దిగుబడి వల్ల రైతులు లబ్ధి పొందేవారు. అదేవిధంగా దింపు కార్మిక కార్మికులకు కూడా మంచిగా ఉండేది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దింపు కార్మికులకే ఏ విధమైనటువంటి అసలు పెట్టుబడులే లేకుండా పోయింది. దానివల్ల ఈ కొబ్బరి యొక్క పంట పండించే రైతులు కానీ కార్మికులు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ పండినటువంటి పంటకి సరైనటువంటి రాబడి లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. నెక్స్ట్ ఉమ్మడి ప్రభుత్వం వస్తే మాత్రం తప్పనిసరిగా ఈ రైతులను ఆదుకునే విధంగా వీళ్ళకి సంబంధించినటువంటి పెట్టుబడులకు కానీ రాయితీలు కానీ కల్పించేటట్లు సహాయం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తుంది. అంబాజీపేట మొత్తం టౌన్ లో తిరగడం జరుగుతుంది. కోనసీమలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అంబాజీపేటకు ఉన్నది. కొబ్బరి పరిశ్రమ పరిశోధనా క్షేత్రం కూడా ఇక్కడే ఉన్నది కాబట్టి.